Hot beauty Shruti Haasan life open book లాంటిది. ఏ విషయాన్నైనా సరే బాహటంగానే చెప్పేస్తుంది అమ్మడు. ముఖ్యంగా ప్రేమ విషయంలో ఓపెన్ గా ఉంటుంది. కానీ ఓ స్టార్ దర్శకుడి వల్ల తన బాయ్ ఫ్రెండ్ కు బ్రేకప్ చెప్పినట్లుగా టాక్ నడుస్తోంది. స్టార్ బ్యూటీ shruti haasan గురించి ఓ న్యూస్ తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ హాట్ బ్యూటీ గత కొన్నాళ్లుగా ముంబైకి చెందిన డూడుల్ ఆర్టిస్ట్ శాంతను హజారికతో ప్రేమలో ఉంది. గత 2 ఏళ్లకు పైగా వీరు ప్రేమించుకుంటున్నారు. అంతేకాదు, ముంబైలో వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నట్లుగా వార్తలు వినిపించాయి. శృతి కూడా శాంతనుతో రిలేషన్ లో ఉన్నట్లు ఓపెన్ గానే అతనితో ఉన్న ప్రతి మూమెంట్ ని సోషల్ మీడియాలో షేర్ చేసేది. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్లేవారు. పబ్లకు వెళ్ళినా, పార్టీలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రియుడితో కలిసి దర్శనమిచ్చేది. కానీ రీసెంట్ గా ఈ ఇద్దరు బ్రేకప్ చెప్పుకున్నట్లుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. కొన్ని రోజులుగా శృతి శాంతను కలిసి కనిపించడం లేదు. దానికి తోడు shruti haasan తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి శాంతను అన్ఫాలో చేసింది. దీంతో ఈ ఇద్దరు విడిపోయారని అంతా ఫిక్స్ అయ్యారు. అయితే దీనికి కారణం స్టార్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ అనే న్యూస్. ఇటీవల లోకేష్ కనకరాజ్ తో ఇన్మెల్ అనే ఓ వీడియో సాంగ్ చేసింది shruti haasan. ఈ సాంగ్ లో శృతి లోకేష్ రొమాన్స్ పరంగా రెచ్చిపోయారు. ఈ సాంగ్ చూసిన తర్వాత లోకేష్ లో ఈ టాలెంట్ కూడా ఉందా అని అంతా షాక్ అయ్యారు. కానీ అప్పటి నుంచే shruti haasan శాంతను హజారికాల మధ్య అభిప్రాయాల భేదాలు తలెత్తినట్లుగా తెలుస్తోంది. కానీ దీని కారణంగానే వీరిద్దరు విడిపోయారనేది లేటెస్ట్ టాక్. దీంతో లోకేష్ shruti haasan మధ్య సంథింగ్ సంథింగ్ నడుస్తుందనే పుకార్లు స్టార్ట్ అయ్యాయి. మరి శృతి దీనిపై క్లారిటీ ఇస్తుందేమో చూడాలి.